నమస్తే అండి, ఏ పేరు మీ పేరు?
నమస్తే సార్, శ్రీనివాస్ అండి.
ఏం పని చేస్తుంటారు మీరు?
నేను ఆటో డ్రైవర్ని సార్.
ఏంటి అంటే ఇప్పుడు ఆటో డ్రైవర్లు తెలంగాణలో చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును సార్,
ఎందుకంటే ఈ ఫ్రీ బస్ లాంటిది ఇచ్చిన తర్వాత ఆటో వాళ్ళకి చాలా మందికి ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి చాలా చోట్ల ధర్నాలు, రాస్తారోకలు చేశారు, ప్రభుత్వం వరకు తీసుకెళ్లారు.
నడుస్తలేదు సార్, ఇబ్బంది అవుతుంది.
కానీ
ఇప్పటిదాకా వాళ్ళు ఏం చేయలేదు సార్, ఇప్పటిదాకా వాళ్ళు ఏం చేయలేదు మాకు. ఇప్పటిదాకా ఒక రూపాయి పని చేయలేదు మాకు, ఏం మా జీవిత ఆధారం లేదు. దాని మీద బతకాలని దాని మీదే మేము బతకడము. ఇప్పుడు మాకు ఆటో నడుస్తలేవు అసలు. రోజు ఒక రెండు వందలు చేయాలంటే కూడా కష్టం ఉన్నది సార్. ఇంటికి పోతే భార్య పిల్లలు వాళ్ళు వాళ్ళు ఉపాసం పెడుతున్నాము. మాకు చాలా కష్టం అవుతుంది సార్. మాకు ఒక ఆటో.
అంటే ఈ ఆటో డ్రైవర్లకి ఇప్పుడు ఫ్రీ బస్సు లాంటిది ఇచ్చిన తర్వాత కూడా ఏడాదికి పన్నెండు వేలు ఇస్తాము అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు.
అవును సార్,
దీని గురించి ఏమైనా స్పష్టత ఉందా మీకు?
ఉన్నది సార్. ఎందుకంటే మాకు పన్నెండు వేలు ఎక్కడ సరిపోతుంది సార్? పన్నెండు వేలు రోజు అంటే నెలకు వెయ్యి రూపాయలు అవుతుంది. వెయ్యి రూపాయలు మాకు అసలు రోజు మాకు పదిహేను వందలు సంపాదిస్తున్నాము. వెయ్యి రూపాయలు ఇస్తా అంటే మాకు ఏడ ఏడ సరిపోతుంది సార్? మాకు ఇప్పుడు మాకు ఒక దారి చూపెట్టాలి, మాకు ఆటో వాళ్ళకు ఒక దారి చూపెట్టాలి. మన ఓవైసీ మాట మాట్లాడిండంటే కూడా ఆటో వాళ్ళ గురించి మాకు దయచేసి రేవంత్ గారు రెడ్డి గారు, సీఎం గారు దయచేసి ఆయన పాదాలకు నమస్కరించి మాకు ఒక ఆటో వాళ్ళకు దారి చూపెట్టాలి. ఎందుకంటే మేము చాలా కష్టంగా ఉన్నాం సార్. రెండు వందలు మూడు వందలతో బతకలేము మేము.
అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ పథకం పెట్టిన దగ్గర నుంచి మీకు ముందు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది, గిరాకులు ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు అంతకుముందు మంచిగా వచ్చేది సార్, మన రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి మంచిగా వచ్చేది మాకు. ఇప్పుడు టీఆర్ఎస్ వచ్చినాక కూడా మాకు ఏం ఒక్క రూపాయి ఆమ్దాని లేదు సార్. మాకు ఎమ్మెల్యే కృష్ణారావు ఉన్నాడు, ఒక్కసారి వచ్చింది లేదు, పోయింది లేదు.
అంటే అప్పుడు కూడా ఏంటిదంటే ఈ ఓలా ఊబర్ లాంటివి వచ్చి కూడా కొంచెం దెబ్బతీసాయని చెప్పేసి.
చాలా దెబ్బతీసినాయి సార్. అవి వచ్చి కూడా అవి కూడా తీసేస్తా అని చెప్పారు, కానీ ఎప్పుడు తీస్తారో తెలియదు. మరి ఇప్పుడు ఆటో బస్సులు ఫ్రీ పెట్టినారు. బస్సు ఫ్రీ పెట్టినందుకు అస్సలు నడుస్తలేవు సార్. మొత్తం తిరిగి తిరిగి ఉన్న పైసలు అప్పు తెచ్చి గ్యాస్ పోసుకొని నడిపించుకోవాల్సి వస్తుంది. అప్పు తీసుకోలేకపోతున్నాము. ఫైనాన్స్ బండ్లు ఉన్నాయి సార్, ఫైనాన్స్ కట్టుకోలేకపోతున్నాము. వాళ్ళేమో ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ చేస్తున్నారు. ఏడికెళ్ళి కట్టుకోవాలి సార్. ఇప్పుడు మా బతుకులు మొత్తం ఆగమున్నాయి సార్. పిల్లలు మా భార్యలు ఎట్లా బతకాలి మేము? మాకు ఒక జీవ ఆధారం దొరకట్టాలి.
సరే, ఈ సమస్య గురించి మీరు ఇప్పుడు ప్రజావాణిలో మాట్లాడారా ఏంటి అసలు దేని?
ఇంకా మాట్లాడలే, ఫిలప్ ఫామ్లు ఫిలప్ చేసిన సార్ నేను. వాళ్ళేమో కూడా వచ్చినా మాట్లాడదామని.
సరే, అంటే ఇప్పుడు ఈ ఈ సమస్యకి అంటే మీ ఆటో వాళ్ళ సమస్య గురించి, ఈ సమస్య మీకు పోవాలంటే పూర్తిగా ఏం కావాలి, మీకు ఎటువంటి డిమాండ్ కావాలి?
మాకు ఆటో కావాలి సార్, ఆటో ఇప్పియండి, ఆటో ఇప్పియండి. లేకుంటే మాకు అదే సార్ చెప్పినట్టు నెలకు పదిహేను వేలు వేయాలని చెప్పారు. పదిహేను వేలు వేస్తే మాకు కనీసం కొద్దిగానైనా ఆదాయం మాకు సరిపోతుంది. ఎందుకంటే ఫైనాన్స్ కట్టలేకపోతున్నాం సార్. ఫైనాన్స్ కట్టడం మాకు ఫైనాన్స్ లేకుంటే మాకు ఒక బండి ఇప్పియండి, మాకు ఆటో ఇప్పియండి, ఆటో లేక ఫైనాన్స్ ఇప్పియండి, మాకు కొద్దిగా ఏదో మాకు నడిపించుకున్న దారి చూపెట్టండి సార్. ఎందుకంటే చాలా ఇబ్బందులు ఉన్నాం సార్, బతకలేని పరిస్థితిలో ఉన్నాం. మా సార్ చాలా వచ్చింది కాబట్టి మాకు మంచి జరుగు జరుగుతుందని మేము ఇప్పుడు కాదు ఇంకా మళ్ళీ సత్యంచ బతుకున్న రోజులు మా సార్ని మేము యాడ్ చేసుకుంటాం సార్. మాకు
దాంతోపాటు ఏంటిదంటే ఆటో వాళ్ళ ముఖ్య సమస్య ఏంటిదంటే ఎవరికి సొంత ఆటో అనేది ఉండదు.
లేవు సార్,
ఈ సొంత ఆటో ఉండకుండా ఫైనాన్స్తో తీసుకోవడము, ప్రతి నెల కట్టుకోవాలంటే మీకు ఏదో ఒక రకమైన డబ్బులు రావడము.
తీసుకో వాళ్ళు వాళ్ళ డబ్బులు కావాలి,
సో దీనికి మీ డిమాండ్ ఏంటిదంటే సొంత ఆటో ఒకటి ఇప్పిస్తే గవర్నమెంట్ బాగుంటుంది అంటున్నారు.
బాగుంటుంది బాగుంటుంది అంతే సార్. మాకు కావాల్సింది కదా ఒకటి ఇప్పిస్తే revanthreddy గారికి రుణపడి ఉంటాం మేము. ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను మాకు.
ఓకే, అంటే దీనికి సంబంధించి మీకు యూనియన్స్ కానీ ఆటో యూనియన్స్ ఉంటాయి కదా, ఆటో యూనియన్స్ వాళ్ళు మీరు యూనియన్లో ఉన్నారా ఏమన్నా?
నేను యూనియన్లో లేను సార్, ఎందుకంటే ఎవరు పట్టించుకోలేదు సార్.
ఉన్న వాళ్ళు ఏమన్నా పట్టించుకుంటున్నారా?
ఇంతకుముందు అయితే ఎవరు పట్టించుకోలేదు, ఎవరిది వాళ్ళు చూసుకున్నారు. ఎవరో లీడర్ పోతుండే పోతుండే వాళ్ళు ఏమో లోపల లోపల పోయి మాట్లాడుకొని చేసుకుని అదైంది ఇదైంది అని చెప్తుండే. కానీ మాకు మాత్రం ఇప్పటిదాకా ఏమి చేయలేదు సార్. మాకు ఇంటి ఫైనాన్స్ కట్టలేక చచ్చిపోతున్నాం సార్. వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు బండి గుంజుకుపోతామంటున్నారు. బండి గుంజుకుపోతే మా మేము రోడ్డు మీద పాలైపోతాం సార్. మా బాధ అది సార్ మాకు.
సరే అండి, త్వరలోనే మీ సమస్య తీరిపోవాలని చెప్పేసి కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you sir.